వెస్టోరియా ప్రో సుడిదోమకు కొత్త పరిష్కారం. ఈ సుడిదోమ ఇకపై ఎటువంటి నష్టాన్ని కలిగించదు. కేవలం ఇరవై నాలుగు గంటల ముందు అది మీ వరి పంటలో రసం పీల్చుతోంది. కానీ మీరు నన్ను ఉపయోగిస్తున్నారని తెలీదు. వెస్టోరియా ప్రో అని ఉత్తమమైన పరిష్కారం. నా రెండు విధాలుగా పనిచేయడం క్రియాశీలం చేయడానికి ఒక్క స్ప్రే చాలు. మొదట సుడిదోమ రసం పీల్చడం ఆపుతుంది, పంట నష్టం వెంటనే ఆగిపోతుంది. రెండవది, ఇది సమన్వయం మరియు పట్టుకోల్పోతుంది మరియు దుబ్బు నుండి పడిపోతుంది. నా ద్వివిధ చర్య వల్ల అన్ని జీవిత దశల్లో నిరోధక బీపీహెచ్కి వ్యతిరేకంగా ఉత్తమ పరిష్కారాన్ని తెస్తుంది. నేను ఇంత ప్రత్యేకంగా ఎలా ఉన్నాను? నేను ప్రత్యేకమైన ద్వివిధ చర్య విధంగా పనిచేస్తాను. నేను రసం పీల్చడాన్ని అరికడతాను. నేను వాటిని త్వరగా పోయేలా చేస్తాను. నేను వాటి పునరుత్పత్తిని పరిమితం చేస్తాను మరియు దీర్ఘకాలిక నియంత్రణను అందిస్తాను. వెస్టోరియా ప్రోతో మీరు ఉత్తమ రక్షణను పొందడమే కాదు, మీరు మీ పెట్టుబడిపై ఉత్తమ రక్షణ, ఉత్తమ సమర్థత మరియు ఉత్తమ రాబడిని పొందుతారు. అదే నేను వెస్టోరియా ప్రో, విజయానికి ఉత్తమమైనది.